ఇటు టీవీ ప్రేక్షకులకు నమస్కారం. మనతున్న గెస్టు, మన స్టూడియోకి వచ్చిన గెస్టు Gaddam Naveen.
Gaddam ఓ Gaddam Naveen, okay.
Naveen.
నేను రాఘవేంద్ర లాగానే ఉన్నాడు అచ్చం. ఆయన రాఘవేంద్రరావు బిఏ, ఈయనేంది ఏమైనా ఆయన?
రాఘవేంద్రరావు అన్న ఏం చేయరు బియ్యం అడుగు రాదు, ఎదురుగానే ఉన్నాడు కదా. అన్న నమస్తే Gaddam Naveen అన్న,
అన్న నమస్తే.
నమస్తే
ఏ నిద్రపోతున్నావు?
ఓ ఇంటర్వ్యూ స్టార్ట్ కాకముందు నిద్ర వస్తుందా నీకు?
నమస్తే అన్న. ఏలే మీరు లేలే, మీరు ఎంతసేపు మాట్లాడతారు మాట్లాడుకోరు, తర్వాత వద్దాం అనుకున్నాను నేను. ఇక
ఏ 5 నిమిషాలు ఇంట్రడక్షన్ చెప్పాలి కదనే.
జబర్దస్త్ పనిచేసిండు,
ఏ జబర్దస్త్ పనిచేసిందా లేక జబర్దస్త్ పనిచేసిందా?
పని చేసిండా?
జబర్దస్త్ పనిచేసిండు అంతే.
హైదరాబాద్ జబర్దస్తా? ఓకే, హైదరాబాద్ జబర్దస్త్ పంచ్ అంటే పంచేది.
ఇది చెప్పాను ఇక జబర్దస్త్ ఎట్లా ఉంది నీ లైఫ్లో? జబర్దస్త్
Gaddam Naveen అంటూ మార్చేసింది జబర్దస్త్.
గడ్డ ఇప్పుడు జబర్దస్త్లోకి పోయినాక గడ్డ నవీన్ అయిందా? అంతకుముందు నవీనే.
అంతకుముందు జుట్టు నవీన్ ఈడుండేటి జుట్టు ఈడ దిగింది జబర్దస్త్కి వచ్చే వరకు.
ఆహాహా, ఓకే.
Gaddam Naveen అయిపోయింది ఇక జబర్దస్త్ నుంచి. మంచి బ్రాండ్ వచ్చిందన్న. అన్న
మొత్తంగా ఎన్ని ఎంట్రీ?
నేను ఎంట్రీ అన్న నాకు తెలిసి 98 స్ట్రగ్లింగ్, 99లో సినిమా వచ్చింది ప్రేమించేది ఎందుకమ్మా, శ్రీకాంత్ తమ్ముడు హీరో క్రాంతి కుమార్ గారు, ఆ బ్యాచ్ నాది.
ఏ సినిమా? ప్రేమించే, అవును, ఓకే. ఓ
<laughs> క్రాంతి కుమార్ గారు, కోడి రామకృష్ణ గారు, ముత్యాల సుబ్బారావు, ఈ బ్యాచ్, దాసనారాయణరావు గారు, ఈ బ్యాచ్లో చేసుకుంటూ వచ్చాను. కానీ మీకు తెలుసా అన్న, మీరు అదే బ్యాచ్. ఎందుకంటే అప్పట్లో మీ ఇద్దరికి పెద్ద ఫ్యాన్ ఈ ప్రోగ్రామ్కి. సత్తన్న దాసన్న వస్తారంటే ఆదివారం రోజు టీవీ వేరే ఛానల్ అన్ని బంద్ చేసి మీకు చూడాలంతే. ఎందుకంటే మీ మాటలే అన్న, ఈరోజు స్టిల్ ఇప్పుడు కూడా మీరు మాట్లాడుతున్నారంటే ఆ రోజు నుంచి ఈ రోజు వరకు మీరు మాట్లాడిన పద్ధతే సూపర్ అన్న. నాకు మీ ఫ్యాన్ని అండ్ మీ దగ్గర రావడం నాకు చాలా అదృష్టం.
ఆ రోజు నుంచి ఈ రోజు సత్తాన దాసన యాంకరింగ్ చేస్తున్నాం. అప్పుడు కూడా చేస్తున్నాం, ఇప్పుడు కూడా చేస్తున్నాం.
ఇప్పుడు కూడా వేస్తారు.
అప్పుడు నవీన్ ఆర్టిస్ట్ కూడా, ఇప్పుడు నవీన్ బాగా ఫేమస్ నవీన్ అయిపోయిండు, గడ్డం నవీన్.
అప్పుడు జుట్టు నవీన్ అయినా ఇప్పుడు గడ్డ నవీన్ అయినా అంతే.
ఇప్పుడు గడ్డం నేను అట 99 నుంచి స్ట్రగ్లింగ్ చేశానంటే ఇంచుమించు ఎంత అన్నా ఇప్పుడు మీరు అన్నట్టు 20 ఏళ్ళు అవుతున్నది అన్న, 20 ఏళ్ళ స్ట్రగ్లింగ్ ఉంది.
అవును.
కానీ ఇప్పుడు కూడా ఏమనిపిస్తుంది అంటే అన్న, నిన్ననే ఫిలిం నగర్కి వచ్చినా మళ్ళీ ఇలా వేషం పడ్డట్టు ఉంటుంది నాకు. అంతేగాని నాకు 20 ఏళ్ళు అన్నట్టు అనిపించదు అన్న. ఎందుకంటే డైలీ ఎంజాయ్ చేస్తానన్న, ఇది కూడా నేను ఈ స్ట్రగ్లింగ్ కూడా ఎంజాయ్ చేస్తాను నేను బాగా.
అసలు నువ్వు ఏం చేస్తుంటే ఈ ఫీల్డ్కి రాకముందు?
ఫీల్డ్ రాకముందు కన్నా job company, private company, Excel telecom, Excel telecom company.
ఏం job? ఏంది ఎక్సా? Oh hello hello, అచ్చా
Hi hello, ఫోనే receptionist,
okay okay.
అచ్చా,
sir good morning. ఇందులోనే ఆఫీస్ బాయ్ చేసిన, ఇందులోనే మళ్ళీ రిసెప్షన్ అయినా, ఇందులోనే లైసెన్స్ ఆఫీసర్ అయినా.
ఓ
ఓ ఇప్పుడు దానికి ఎండి అయినావా?
ఇది ఒక ఎండి కాలే, ఎండి అయ్యే లోపల తీసేసారు.
అచ్చా.
వాళ్ళు తీసేసినా నువ్వు వచ్చినావు బయటికి.
నేనే వచ్చిన. ఇంకా నేను రిజైన్ చేయలే, బయటకు వచ్చేసిన. ఒక 2 years అయింది బయటకు వచ్చి నేను అంతే.
అంటే జీతం వస్తుందా?
ఎంత ఉండే అప్పుడు శాలరీ?
జీతం రాదన్న, జీతం రాక నాకు 5 సంవత్సరాలు అయింది. 3 సంవత్సరాల దాకా ఫ్రీగానే చేసిన, మొన్నటిదాకా కూడా జీతం తీసుకోకపోతే పోయి కూర్చుంటుండే. ఈ షూటింగ్లో నడుస్తాయి ఇక వాళ్ళే అన్నారులే నువ్వు అక్కడ చూసుకో బాగుంటుంది, ఎప్పుడైనా రా కస్టమర్ అప్పుడు రా అని చెప్పారు.
ఓ అంత మాట అన్నారు.
వచ్చేసిన. మా సార్ చాలా నాకు దేవుడు అండ్ మా ఫాదర్ లాంటి ఆయన, దినేష్ కుమార్
ఏం పేరు ఆయన పేరు? ఎక్సెల్ టెలికమ్యూనికేషన్,
టెలికాం. మా అబ్బాయి పేరు కూడా దినేష్ కుమారే, ఆయన పేరు పెట్టుకున్నాను అట్లా.
ఆయన పేరు పెట్టున్నా. ఓ అంటే చాలా మంచోడు అనమాట ఆయన.
చాలా మంచి దేవుడిలా కలుసుకుంటాను.
సో అట్లా స్ట్రగ్లింగ్ అయింది బాగానే 20 సంవత్సరాలు.
స్టైలింగ్ అంటే ఏ టైప్ ఆఫ్ స్టైలింగ్?
స్ట్రగ్లింగ్ అంటే అన్న మీకు తెలియదు ఏముందన్న, మీరు కూడా ఇండస్ట్రీలో ఉన్నారు, తిరుగుతూనే ఉంటామన్న ప్రతి ఆఫీస్కు, సినిమా ఆఫీస్లకు పిలుస్తా అంటారు.
సినిమా ఆఫీసులకు. ఓకే.
కొంతమంది పిలుస్తారు, కొంతమంది పిలువరు. మనం ఎక్స్పెక్టేషన్ పెట్టుకుంటాం, వాళ్ళు ఫోన్ చేస్తారు, అందులో వేషం పడుతుంది అనుకుంటాం, ఓ 5 రోజులు బిజీ ఉండొచ్చు, పైసలు ఏమైనా వస్తే ఇంట్లో వాడుకోవచ్చు అనుకుంటాం, రాదు.
అవును.
మళ్ళా ఆఫీస్కి పోతాం, అబ్బా మొన్న అనుకున్నాగానే దొరకలేదా, నీకన్నా మంచి వాళ్ళు దొరికిరు అంటారు. సరే చూద్దాం ఇంకో షెడ్యూల్, అట్లా షెడ్యూల్ షెడ్యూల్ అయిపోయి సినిమా రిలీజ్ అవుతుంది. అట్లా ఎన్ని ఆఫీసులు అన్నా నేనైతే కొన్ని వందల ఆఫీసులు పోయినా, వందల ఆఫీసులు కో డైరెక్టర్లు తెలుసు, కొంత అసిస్టెంట్ డైరెక్టర్లు తెలుసు. ఇప్పుడు వాళ్ళు అసిస్టెంట్ డైరెక్టర్లు వాళ్ళందరూ ఇప్పుడు డైరెక్టర్లు కూడా అయిపోయారు. ఇప్పుడు వాళ్ళు పిలుస్తున్నారు, అరే అప్పటి నుంచి తిరుగుతున్నాడు నవీన్ అన్న అని చెప్పి ఇప్పుడు వాళ్ళు కూడా చిన్న చిన్న వేషాలు ఇస్తారు అప్పుడప్పుడు. కానీ ఏదైనా కానీ ఈ స్ట్రగ్లింగ్ని కూడా ఎంజాయ్ చేసినాను నేనైతే.
అంటే యాక్టింగ్ అంటే నీకు ఇష్టమా ఎట్లా?
పిచ్చి అన్న, చాలా పిచ్చి.
అంటే నువ్వు చేసే టెలికమ్యూనికేషన్ ఆఫీస్లో ఏదో చేస్తున్నావు కదా,
చేసుకుంటా మిమిక్రీలు చేస్తుండే అందరి. అంటే మిమిక్రీ అంటే ఇమిటేషన్స్. ఇప్పుడు మా సార్ ఉంటాడు, మా సార్ లాగా చేస్తుండే, సత్తన్న దాస్ అని ఉన్నాడు వాళ్ళలాగా చేసుకుంటుండే.
అదే.
ఎగ్జాంపుల్ ఆన్లైన్లో చేస్తుంటే ఆఫీస్లో అందరూ అంటారు, భలే చేస్తావు భయ్ నువ్వు సినిమాలో పోవచ్చు కదా అంటాడు. కానీ అప్పటికి నన్ను ఒక డ్రామాలో స్కూల్లో తీసేసిరన్న, నాతో ప్రాక్టీస్ చేయించి నెల రోజులు ప్రాక్టీస్ చేసి పిచ్చారు.
ఏం క్యారెక్టర్ అది?
అందులో గొయ్యి అనే ఒక ఉంటుంది ఒక నాటకము.
అచ్చా,
ఆ గొయ్యిలో ఒక పిల్లగాడు పడిపోతాడు, ఆ పక్క నుంచి పోయేటోళ్ళు అందరూ కన్వర్జేషన్ అనమాట, ఒక్కొక్కరు పోతుంటారు. అందులో నేను సాధు, ఎవరు నాయన పడ్డది అనేది ఒక డైలాగ్ నాది.
ఆహా, అచ్చా,
ఎవరు నాయన అనే లోపల కాళ్ళు వణికేటి నాకు అప్పుడు. మా సార్ పీటీ సార్ నా కాళ్ళు చూస్తుండే, నేనేమో డైలాగ్ చెప్తుండే. కరెక్ట్ డ్రామా రోజు నన్ను తీసి వేరే అతను పెట్టేసిండు.
అయ్యో,
నేను మస్తు ఏడుచుకున్నా, అబ్బా నేను చేస్తే డ్రామా చేయాలని ఒక కసి ఉండే. అంటే ఇక నేను అడిగాను, నీ కాళ్ళు వణికినే మళ్ళీ స్టేజ్ మీద ఇంకేం వణికేటివి అని అన్నారు అనమాట.
ఎందుకు ఆయన తీసేసి నన్ను అడగలే ఆయనకు? అచ్చా అచ్చా, ఓకే.
ఆ డ్రామా పోయినందుకు కాలేజీలో పోయిన తర్వాత ఎట్లైనా కాలేజీలో ఒక డ్రామా చేయాలని ఉండే. 10thలో చేసినది. కాలేజీలో పోయింది ఒక తౌసిఫాలం intermediate pass, sorry fail, yeah intermediate fail ఉన్న అందరూ గొప్పలే అన్న ఇవాళ రేపు.
ఏం చదువుకున్నావు అసలు? Intermediate fail.
మరి మనం చాలా గర్వంగా చెప్పుకుంటాం.
ఎక్కడ, ఏ కాలేజు?
లాల్ బహదూర్ కాలేజ్ అని మెహదీపట్నం.
లాల్ బహదూర్ కాలేజ్.
అంత ఖతర్నాక్ స్టూడెంట్స్ ఉంటారు.
ఓకే ఓకే, అవును.
ఉండే 30 మందిలో ఇద్దరే పాస్ అయ్యారు.
అచ్చా అచ్చా.
బ్యాచ్ బ్యాచ్ అంత ఫెయిల్. అలాంటి బ్యాచ్ మాది ఎంపీసీ, పెద్ద చదివేటోళ్ళలాగానే.
ఏం గ్రూప్ ఉండే? ఏ గ్రూపు? అమ్మో, ఓకే.
ఫస్ట్ ఏం చేసినా, సీసీ తీసుకున్నా, క్లాస్లో కూర్చున్నా, అంతా సప్పగా ఉన్నారు, అంతా చాలా ఇంటెలిజెంట్ ఉంటారు. కానీ సీసీ అంటే బాగా సప్పగా ఉన్నారు.
అవును.
ఏంది నాకేం మసా రావట్లేదు అని పోయిన ప్రిన్సిపల్ దగ్గరికి, సార్ నాకు సీసీ పడతలేదు సార్, నేను చాలా మ్యాథ్స్లో మంచి స్టూడెంట్ సార్, ఎంపీసీ తీసుకుంటాను, ఇంకొక 150 రూపాయలు ఎక్కువ కట్టాలమ్మా అన్నాడు. 150 రూపాయలు ఎక్కువనా అప్పట్లో?
అప్పట్లో.
150 సార్, నాకు ఒక 3 నెలలు టైం ఇస్తే 50 50 నెలలకు కడతాను సార్ అని చెప్పి అన్నాడు. మంచోడు ప్రిన్సిపాల్ కూడా, Lal Bahadur college principal Madhusudan sir, నాకు ఇంకా గుర్తు. కట్టినా, అడిట్ చేసి ఎంపీసీలో వేసారు. ఎంపీసీలో కూర్చుంటే ఎంతమంది ఉన్నామన్నా? 17 మంది ఉన్నాం. స్ట్రెంత్ ఒక first class English, second class Hindi, third class maths అనగానే 5 మంది ఉన్నాం.
అసలు కదా.
మిగతా వాళ్ళందరూ బైపీసీకి వెళ్ళిపోయారు. వీళ్ళందరూ ఆన్లైన్లో కలిపి కూర్చోబెడితే 17 మంది అయినాం.
ఓరి.
ఈ 5 మంది ఏంట్రా నేను మ్యాథ్స్కు చూస్తే అందరికందరూ ఇంటెలిజెంటే, ఎవడికి మ్యాథ్స్ రాదు.
బా.
నేను అనుకుంటే కనీసం కాపీ అన్న కొడదాం ముంగటం దగ్గర అంటే వాడికి రాదు. అంతో ఇంతో నేనే బెటరు అలా దాంట్లో. అలా 10th దాకా బాగా పాస్ అయినా, ఇంటర్లో కొట్టిందన్న జట్కా నాకు ఫెయిల్.
మొత్తం అన్ని సబ్జెక్టులు పోయినాయి?
అన్ని సబ్జెక్టులు కాదు, మ్యాథ్స్ సారీ ఇంగ్లీష్, సంస్కృత్ కూడా ఫెయిల్ అయినా, సారీ చెప్పడం మర్చిపోయాను. ఒక ఇంగ్లీష్ మాత్రమే పాస్ అయ్యాను. ఎంపీసీ పోయింది, సంస్కృత్ కూడా పోయింది. ఈ మధ్య మధ్యలో చిన్న చిన్నగా ఉంటాయి కదా కాలేజీలో, అది అట్లా ఇట్లా అటు ఇటు సూపులు ఉంటాయి కదా, దొంగ సూపులు. ఆ దొంగ సూపులలో ఉన్న స్టడీస్ కూడా పోయింది. లవ్ స్టోరీస్ అవి ఉంటాయి కదా చిన్న చిన్నగా అట్లా.
కే రాఘవేంద్రరావు మీకు కొంచెం డూప్ వేయాలనుకుంటే వేయచ్చు మీరు.
సార్ బయోపిక్ తీస్తే మాత్రం ఖచ్చితంగా నన్నే పెట్టుకోవాలి అందరూ.
రాఘవేంద్రరావు బిఏ, నువ్వేమో Inter fail.
నేను ఇంటర్.
సరే, ఆయనతో ఏదో ప్రోగ్రామ్ చేసినట్టున్నారు మీరు.
మన శ్రీదేవి డ్రామా కంపెనీ.
ఏమన్నాడు ఆయన మిమ్మల్ని చూసి?
నాకు షేకింగ్ వచ్చింది అన్న కింద నుంచి నిజంగా. ఏమవుతుంది సార్ ముంగట చేస్తున్న భయం ఏంది, డైరెక్టర్ సార్ని అడిగినా, ఇద్దరు మన సీనన్న ప్రసన్న అన్న అంటారు ఇద్దరు. అన్న ఏమైనా అంటారా సార్ అంటే ఏం పర్లేదు మేము చెప్పాము సార్. అప్పటికి క్యాష్కి వచ్చిపోయాడంట. మేము చెప్పాము నువ్వు ధైర్యంగా చేయి అన్నారు. ధైర్యంగా చేశాను. పోయి ఫస్ట్ కాళ్ళ మీద పడి సార్ సారీ సార్ ఇంకోసారి ఏ అన్న, ఏ నీకు మంచి టాలెంట్ నువ్వు చేసుకో అని చెప్పాడు. అంత చెప్పాడు సార్ అనుకుంటా. తర్వాత సారు వాంటెడ్ పండుగ సినిమాకి కూడా నాకు పిలిచాడు అన్న వేషంకు. బ్యాడ్ లక్ ఏంటంటే నాకు ఏదో వేరే క్లాస్ వల్ల నేను సినిమా షూటింగ్ పోలే, అంతే.
చేయలేదు, మంచిదే అయింది. అయితే మేము
అంటే కరెక్ట్ మీరు అన్నదిలే.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.